పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మనం దేవాలయానికి వెళుతూ ఉన్నప్పుడు దేవుని వాక్యం మనతో మాట్లాడుతూ ఉండుట మనం గమనిస్తూ ఉన్నామా? దేవుణ్ణి మనం ఎలా తెలుసుకోవాలి? అసలు దేవునిలో మనం జీవించాలి అంటే మనం ఏ విధంగా దేవుణ్ణి అర్థం చేసుకోవాలి? చూడండి, ఒక గింజ భూమిలో పడితే అది చనిపోతే తప్ప కొత్త మొక్క అనేది దాని నుంచి రాదు. అంటే మనిషి మరలా జీవిస్తే తప్ప దేవుణ్ణి తెలుసుకోలేడు. చిన్న బిడ్డల వలె ఉంటేనే తప్ప పరలోక రాజ్యానికి స్థానం లేదు అని బోధిస్తూ ఉంటారు దైవజనులు. అంటే ఏంటండి, మళ్ళీ తల్లి గర్భంలోకి మనం వెళ్ళాలా? వెళ్ళనవసరం లేదు. కానీ వెళ్ళాలి. ఎలా వెళ్ళాలి? శారీరకంగా మనం తల్లి గర్భం నుంచి వచ్చాము, కానీ ఆధ్యాత్మికంగా రాలేదు. ఆధ్యాత్మికంగా మనం బయటికి రావాలి, నూతన జీవితం జీవించాలి అంటే మనం ఒక్కసారి మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. ఎలా పరిశీలన చేసుకోవాలి? అసలు నన్ను నేను ఎలా పరిశీలన చేసుకుంటాను? నేను అన్ని విధాల దేవాలయంలో అన్ని విధాల సహకారిగా ఉంటున్నాను. అన్ని విషయాలలో నేను ప్రతి ఆదివారం కూడా దేవాలయానికి వెళ్తాను, అనేకమైన కార్యక్రమాల్లో పాలు పంచుకుంటాను, అనేకమైన విషయాల్లో నేను దైవజనుడికి సహాయకరంగా ఉంటాను. ఇంకా నన్ను నేను ఏమి తెలుసుకోవాలి అని అనేవాళ్ళు లేకపోలేదు. కానీ మనం ఇక్కడ గమనించాల్సింది ఏంటో చెప్పమంటారండి? మనం ఎప్పుడైతే మనకున్న సమస్యలతోటి, మనకున్న తలాంతులతోటి దేవాలయానికి వెళుతూ ఉన్నాము, అక్కడ దేవాలయంలో ఫాదర్ గారైనా ఒక దైవజనుడు అయినా ఏం బోధిస్తూ ఉన్నారు? వాక్యాన్ని ఒక కంటెంట్ మీద తీసుకుంటారు. అంటే ఒక పునీతుల పేరు మీద కానీ, లేదా ఒక వాక్యం మీద కానీ, లేదా ఒక అంశం మీద కానీ వాక్యాన్ని తీసుకుంటారు. ఆ వాక్యం ఏ అంశం మీద బోధించబడుతుంది? ఆ వాక్యం నాదేనా, లేకపోతే నా గురించేనా, లేకపోతే నా తలాంతులకి దగ్గరగా ఉందా అనేది గమనించాలి. ఎందుకంటే ఎప్పుడైతే అది నాది అని మనం అనుకుంటామో, ఎప్పుడైతే అది మన నాది అని మనం ఎప్పుడైతే ఆలోచన చేస్తామో, మనకు ఆ వాక్యములోని మర్మాలు బోధించబడతాయి. బోధించడం అంటే ఏమిటి? నేను ఎలా దేవునిలో వెదగాలి, దేవునిని ఎలా అర్థం చేసుకోవాలి, దేవునికి ఇంకా దగ్గరగా నేను ఎలా జీవించాలి, నన్ను నేను ఎలా మార్చుకోవాలి అనే ఆలోచనలు మనలో కలుగుతాయి.
కలిగినప్పుడు ఆ వాక్యాన్ని మనం ఇంటికి తెచ్చుకొని మన హృదయంలో మోసుకొని వచ్చి, దేవా ఈరోజు నువ్వు నాతో మాట్లాడావు, ఏం మాట్లాడారు అనేది ఇప్పుడు ఒక గద్దింపునిచ్చారనుకోండి, ఇదిగో నువ్వు నోటితో పాపం చేస్తూ ఉన్నావా అంటే మన నోటితో ఏం పాపం చేస్తాము? ఇతరుల గురించి మాట్లాడుకోవడం, లేదా ఏదైనా నోరు జారి తప్పుగా మాట్లాడడం అనేది, గొడవల్లో వెళ్ళడం, లేదా గొడవలకి వెళ్ళేవారు వచ్చి మనకు చెప్పినప్పుడు అవునా అలాంటివి జరిగిందా ఒప్పుకోకూడదు, ఇలాంటివి ఎందుకు మనలోకి వస్తున్నాయి అంటే మనం కొంచెం ఖాళీగా ఉండడమో వాటికి శ్రద్ధ పెట్టడంలోనో మనం ఎక్కడో పడిపోతున్నాం. ఇలాంటివి మనం గమనించాలి. మనం చేసే పని సరిగ్గా చేయడం లేదేమో, మనం చూచే చూపులు సరిగ్గా లేవేమో, లేదా మనం ఎలాంటి వారిని చూస్తూ ఉన్నాము, మన ఆలోచనలు ఎలా ఉన్నాయి, మన నడక ఎలా ఉంది అనేది మార్చుకుంటే చాలండి. మన నడక, ఒకప్పుడు నేను వేరేలా మాట్లాడేదాన్ని, ఒకప్పుడు నేను వేరేలా ఆలోచించేదాన్ని. అలాంటి ఆలోచనలు మనలోకి ఎప్పుడైతే వస్తాయో వాటిని విడిచిపెట్టుకుంటాం చూడండి. చిన్నపిల్లలు నానా అది తప్పు చెయ్యకూడదు అంటే వదిలేయాలి. వదిలేయకపోతే మనకి కోపం వస్తుంది. ఒకటికి 4 సార్లు చెప్తాం. అప్పుడు దానిని మార్చుకున్నప్పుడు మనకెంతో ముద్దొస్తారు. అంటే పిల్లలు వ్యక్తిగతంగా వాళ్ళను వాళ్ళు రూపుదిద్దుకుంటూ ఎదుగుతారు. అలానే మనము కూడా అంతే. ఏ తలంపులైతే మనలో ఉండి దేవునికి దూరంగా చేస్తూ ఉన్నాయో వాటి నుంచి మనం బయటికి రావాలి. మనం బయటికి రావాలి అంటే మన శక్తి మనకు సరిపోతుందా? మన ఆలోచనలు మనకి సరిపోతాయా? సరిపోవండి, ముమ్మాటికి సరిపోవు. కానీ దేవుడికి దూరం చేసేది ఏదైనా మనలో ఉంటే అది మనకి దేవునికి దగ్గరగా చెయ్యదు. మనము ఎప్పుడు కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాలి. దేవాలయానికి వెళ్ళేటప్పుడు ఈరోజు దేవుడు నాతో ఒక మాట చెప్పబోతూ ఉన్నారు, అది ఏం మాట, ఆ మాట నేను గ్రహిస్తాను, ఆ మాట అనుగుణంగా నేను నడుచుకుంటాను అని చెప్పి మనల్ని వేరే వాళ్ళు గమనిస్తారు. ఎలా చెప్పమంటారా? ఒకప్పుడు ఈమె ఇలా ఉంది, ఒకప్పుడు ఈయన ఇలా ఉండేవాడు, ఈ మధ్య ఏమైందోనండి చాలా మార్పు వచ్చింది, దేవాలయానికి వెళుతూ ఉన్నారు, వీళ్ళలో చాలా మార్పు వచ్చిందని వ్యక్తిగతంగా మనల్ని మనం గమనించుకోకుండా ఎదుటివారు మన గురించి సాక్ష్యం చెప్తారు. అదేనండి నూతనంగా మనం మరలా జన్మించటం. కనుక ఒక్కసారి గమనించండి, మనలో ఉన్న చెడు లక్షణాలు లేదా మనలో ఉన్న అవిధేయతలు, మనలో ఉన్న పొరపాటులు, ఇక మీదట ఎప్పుడు నేను ఇలాంటి చేయను ప్రభువా, ఇదిగో నువ్వు ఈ వాక్యానుసారంగా నాతో మాట్లాడుతున్నావు, ఇదిగో ఈ అలవాటు గురించి నాతో చెబుతూ ఉన్నావు, కనుక నేను ఇది ఈ క్షణమే విడిచిపెట్టుకుంటున్నాను అనే మాట ఎప్పుడైతే మనలో వస్తుందో దేవుడు ఎంతగానో సంతోషపడి ఆ యొక్క భారాన్ని మన నుంచి తొలగిస్తారు. ఇంకొక విషయం చెప్పమంటారా? మనకి ఎవరైతే మనలో ఆలోచన వచ్చిందండి, కానీ కొంతమంది మనల్ని విడిచిపెట్టరు. ఎందుకంటే వాళ్ళు మన స్నేహితులై ఉండొచ్చు. ఆ విషయాలతోటి మనకి చెబుతూ ఉంటారు. మనం తప్పనిసరిగా మాట్లాడాలి, కానీ దేవుడికి మొరపెట్టాలి. దేవా, నాకు నన్ను నేను తగ్గించుకోవాలనుకుంటున్నా, నాకు నేను ఇలాంటి మాటలు వినకూడదు అనుకుంటున్నా, ఇలాంటి విషయాల జోలికి నేను వెళ్ళకూడదు అనుకుంటున్నా, కానీ అవి నా చెవుల దగ్గరికి వస్తూ ఉన్నాయి. నేను ఏం చేయాలి ప్రభువా? నన్ను నేను తమాయించుకోలేకపోతున్నా అని మీరు భారము కలిగి ప్రార్థన చేయండి. దేవా, నా శక్తి నాకు సరిపోవడం లేదయ్యా, ఏం చేయమంటావని మీరు ప్రార్థన చేయండి. దేవుడు ఒక గొప్ప అద్భుత రీతిలో చూడండి, వాళ్ళ మనసు కూడా మారుస్తారు. ఇంకొకటి, ఒకవేళ వాళ్ళ మనసు మారనిదైతే ఆ స్నేహం కూడా మనకి దూరం అవుతుంది. ఎందుకంటే అండి, మనల్ని బాగు చేయలేని స్నేహము వ్యర్థమైనది, మనల్ని పైకి తీసుకురాలేని స్నేహము వ్యర్థమైనది. మన నుంచి వాళ్ళు ఎంత బాగుపడతారో తెలియదు కానండి, అలాంటి వారి నుంచి మనమైతే కింద పడిపోతాము. కనుక కింద పడ్డ మనము ఎక్కడ పడిపోయాము? మాటల ద్వారానా, చేతల ద్వారానా, ఆలోచనల ద్వారానా, క్రియల ద్వారానా ఎక్కడ పడిపోయాము? నిత్యము దేవాలయానికి వెళుతూ ఉన్నప్పుడు ఈ క్షణం దేవుడు నాతో ఏం మాట్లాడబోతున్నాడు? దేవా, నాకు ఈ సమస్య ఉంది, నాతో నువ్వు మాట్లాడయ్యా, ఈ సమస్యకు తగిన పరిష్కారం ఇవ్వయ్యా అని మనం ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా ఖచ్చితంగా మీరు ఎప్పుడైతే ఆ మనసు కలిగి ఉంటారో మీకు ప్రత్యుత్తరం ఖచ్చితంగా వస్తుంది. అదే దేవుడు మీతో మాట్లాడడం. ఒకసారి దేవుడు మీతో మాట్లాడారనుకోండి, అసలు మీరు ఎప్పుడు దేవాలయం సమయం అవుతుంది, అసలు దేవాలయం ఎప్పుడు తెరవబడుతుంది అని ఆతృతతోటి ఎదురు చూస్తూ ఉంటారు. దేవాలయంలో దైవజనుడి నోటి నుంచి వచ్చే ఆ దివ్యమైన వాక్కులు ఎప్పుడు వినాలి అని ఆనందముతోటి ఉవ్విళ్ళూరిపోతూ ఉంటాం. ఎందుకంటే ఆనాడు పౌలు గారు లేదా అపోస్తులు ఎలా అయితే బోధిస్తూ ఉండగా అనేక మంది భాషలలో ఉన్న వారికి అర్థమైందో, మీరు ఏ ఏ బాధలలో, సమస్యలలో వెళుతూ ఉన్నారు, దేవాలయానికి, మందిరానికి ఎలా అయితే వెళుతూ ఉన్నారు, వేదనతో, భారముతో కలిగి మీరు వెళుతూ ఉన్నారు. ఖచ్చితంగా మీరు దానికి తగిన ప్రతిఫలము, సమాధానము తీసుకొని రావాలి. దేవా, ఈరోజు నా ఒడి నింపాలి నువ్వు. వాక్యం అనే విత్తనముతోటి, ఫలముతోటి నా ఒడి నువ్వు నింపితేనే నేను ఇంటికి వెళతాను, నా మనసును మారిస్తేనే నేను వెళతాను అని పట్టుదల కలిగి ఉండాలి. అదేనండి నూతనంగా జన్మించడం. ప్రజలు ఎవరైతే మన చుట్టుపక్కల వాళ్ళు నువ్వు మారావు, నువ్వు దేవుని బిడ్డగా మారావు అని ఎవరైతే సాక్ష్యం చెబుతూ ఉన్నారో అదేనండి మన నూతనమైన జన్మ. అలా ఉంటే దైవరాజ్యం మనకు దగ్గరలోనే ఉన్నట్టు. మన దేవుడండి మనకి సహాయం చేయలేని కొరచ చేయి కలవాడు కాదు. దేవుడు మన మొరని ఆలకించని చెవిటివాడు కాదు. కనుక మనల మనం హృదయ పరివర్తన అంటే ఇదేనండి. సౌలు పౌలుగా ఎలా మారారండి? అంతమంది క్రైస్తవులని చంపి అంతమంది జనాంగాన్ని హింసించిన సౌలు ఒకే ఒక్క మాటతో ఎలా మారారు? సౌలా, సౌలా, నన్ను ఎలా హింసించుచున్నావు? దేవుడిని ఎక్కడ హింసించాడండి? దేవుని ప్రజలను హింసించాడు. కానీ ఒక్క మనిషి మారినా, ఒక్క మనిషి తనను తాను తెలుసుకొని, తగ్గించుకొని, తన పాపములు విడిచిపెట్టుకొని మారితే పరలోకంలో వేలాది మంది దూతలు ఆనందగానం హోసన్నా హోసన్నా అంటూ స్తుతి ఇస్తూ ఉంటారు. దేవునికి మహిమ కలుగుతూ ఉంటుంది. మన నడకల చేత, మన ఆలోచనల చేత, మన నడకల ద్వారా ఆయనకు ప్రతి దినము కూడా మరలా మరలా మేకు కొడుతూనే ఉన్నామండి. మన చెడు తలంపులతోటి మరలా మరలా ఆయనకి ముళ్ళ కిరీటం పెడుతూనే ఉన్నాం. మనం చేసే చేతులతో చేసే పాపం వలన ఆయన చేతులకి గాయాలు చేస్తూ ఉన్నాము. మనం మాట్లాడే చెడు మాటల వలన ఆయన శరీరం మీద కొరడా దెబ్బలు కొడుతూనే ఉన్నాము. మార్చుకుందామండి మన యొక్క ఆలోచనలు, మాట తీరు మార్చుకుందాము. చూడండి, మీ దగ్గరికి అనేకమైన బాధలు చెప్పుకోవడానికి, వారిని వీరిని తిట్టడానికి వచ్చేవారు, అక్క, అన్న, నా కోసం ఇలా నన్ను హింసిస్తూ ఉన్నారు, నా కోసం మీరు దేవాలయంలో ప్రార్థన చేస్తారా అని అడగకపోతే చూడండి, ఖచ్చితంగా అలా అడుగుతున్నప్పుడు నిజంగా మనం దేవుని బిడ్డలమనే సంతోషం మనలో కలుగుతుందని విశ్వాసంతో నేను చెబుతూ ఉన్నానండి. ఖచ్చితంగా దేవుణ్ణి మీరు ప్రకటించే వారిగా ఉంటారు. ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించాలని, ప్రతి ఒక్కరు కూడా ఇది గమనిస్తారు అని ఈ యొక్క సందేశాన్ని మీకు ఇవ్వటం జరుగుతుందండి. ఇది మీకు నచ్చినట్లయితే ఒక్కసారైనా లైక్ చేశారంటే ఇంకొక నలుగురికి వెళుతుందండి. మనము ఆస్తి ఇవ్వలేకపోవచ్చు, ఏదైనా ఇవ్వలేకపోవచ్చండి. కానీ మంచి బాటను నేర్పించినప్పుడు, అది వాళ్ళకు ఆశీర్వాదకరంగా మారుతున్నప్పుడు, వారు అనేక మేలులు పొందుకుంటున్నప్పుడు మనకు పుణ్యం అనే మూట కట్టబడుతూ ఉంటుంది. కనుక ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించాలని పితా పుత్ర పవిత్ర ఆత్మ నామమున ఆమేన్.